Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. శివ సినిమాలో సీతారామ శాస్త్రి గారు రాసినటువంటి పాటలో ముఖ్యంగా ఒక లైన్ ఉంటుందండి, అదే జగడ జగడ పాట ఉంది కదా, దాంట్లో బాటనీ పాఠం ఉంది, మ్యాట్నీ ఆట ఉంది అన్న దాంట్లో గాబరా పుట్టేస్తుంది ఎగ్జామ్స్కి ఇది అంటే, ఉందిగా సెప్టెంబర్ మార్చిపోయినా గాబరా ఎందుకురా వెర్రినా అన్న అంటారు సరా. అలాగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు రా అంటే కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, ఉమ్మడి రాష్ట్రంలో ఆర్టీసీ చైర్మన్గా పనిచేసినటువంటి గోని ప్రకాశ్రావు గారు ఇటీవల కాలంలో ప్రెస్ మీట్ పెట్టి చేసినటువంటి వ్యాఖ్య, సెప్టెంబర్లో అరెస్ట్ అవుతాడు. ఎందుకంటే గత మార్చిలో అరెస్ట్ అవుతాడు అని చెప్పని అనుకున్నాం. మనకి సప్లిమెంటరీ మెయిన్ ఎగ్జామ్స్ ఇలాగా ఎంఎస్ఎం సర్క్యూట్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. March September March September March September రాసుకుంటూ వెళ్ళడమే, ఫలితాన్ని ఆశించద్దు, కర్మణ్యేవ అధికారస్తే అని గీతాచార్యుడి ప్రవచనం ఉంది కదా మనకి ఎలాగో, అలాగా ఫలితం ఆశించొద్దు, రాసుకుంటూ పోవడం అన్నట్టు ఎంఎస్ఎం సర్క్యూట్. అలాగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది అంటే ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా చూసుకున్నప్పుడు, ఈవెన్ రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటి నుంచి చూసుకున్నప్పుడు, మార్చి ఏ సంవత్సరం తీసుకోండి, మార్చిలో అరెస్టు లేదంటే సెప్టెంబర్లో అరెస్ట్, మార్చిలో అరెస్టు లేదంటే సెప్టెంబర్లో అరెస్ట్. ఈ ఎంఎస్ఎం సర్క్యూట్ అనేది పరిగెడుతూ వస్తుంది. India is a developing country అన్నట్టుగా పరిగెడుతూ వస్తుంది. ఆయన మాత్రం అరెస్ట్ అవ్వట్లేదు. అయితే ఈసారి ఘంటాపదంగా చెప్తున్నారు ఏంటంటే, సిబిఐ వాళ్ళు వస్తారో లేదో తెలీదు, వాళ్ళు వచ్చి ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కావచ్చు, మిగతావి కావచ్చు, అక్రమాస్తుల కేసుల్లో ఆయన అరెస్ట్ చేస్తారా లేదా, బెయిల్ రద్దు అవుతుందా లేదా నాకైతే తెలియదు, చెప్పలేను. కానీ ఏపీ లిక్కర్ స్కామ్లో మాత్రం సెప్టెంబర్ నెలాఖరి లోపల, ఈ సెప్టెంబర్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అని గోని ప్రకాశ్రావు గారు సెలవిచ్చారు. ఆయన చెప్పినట్టుగా మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తుందా? ఇప్పుడు అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి ఏమిటి? ఎందుకంటే మనం చాలాసార్లు చూస్తూనే ఉన్నాం ఏ విధంగా చాలామంది ఉన్మాదావస్థలో ఉండి ప్రవర్తిస్తున్నారు. అలాగే కొంతమంది గంజాయి బ్యాచ్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ర్యాలీలకి వాటికి వెనకాల వస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేటువంటిది. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి కాన్వాయే గతి తప్పి మరీ వెళ్తోంది, ఏ విధంగా ఒక వ్యక్తి మరణానికి కారణమైంది అనేది కూడా మనం చూసాం. అదే రోజు ఆయన వెళ్ళినటువంటి సత్తెనపల్లి పర్యటన ఏదైతే ఉందో దాదాపు ముగ్గురిని బలి తీసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం అప్పుడు చూడడం జరిగింది. సో ఇలాగా చెప్పుకుంటూ పోతే అనేకం. మరి ఇక ఈ లిక్కర్ కేసులో ఇప్పటివరకే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు, ఇంక్లూడింగ్ మిథున్ రెడ్డితో సైతం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే జైల్లో ఉన్నారు. వాళ్ళకి రిమాండ్ కొనసాగుతోంది. అలాగే కోర్టులో ప్రవేశపెట్టడాలు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి, వాదోపవాదాలు అవుతున్నాయి, వాస్తవాలన్నీ కూడా బయటపడ్డాయి. ఆల్రెడీ అందరికీ తెలిసినటువంటిది అధికారాన్ని ఉపయోగించుకుని ఏం చేశారు అనేది. మరి ఇక అన్నీ ఎక్కడికి చేరుతున్నాయి అంటే న్యాయబద్ధంగా చట్టబద్ధంగానే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, దానికి తగ్గ ఆధారాలు సేకరించడం దాంట్లోనే నిమగ్నమైంది ఎస్ఐటి. తద్వారా కోర్టుకు ఆల్రెడీ చెప్పింది ఖచ్చితంగా అరెస్టులు ఇంకా జరుగుతాయని చెప్పి. ఇక చివరికి చేరేది జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మాత్రమే. ఆయన అరెస్టు ఈ సెప్టెంబర్లో ఖచ్చితంగా అవుతుంది అంటూ ఆయన మాట్లాడారు. తిరుపతితో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి చెందిన బెంగళూరు, హైదరాబాద్, తాడేపల్లి, పులివెందుల ప్యాలెస్లో దాడులు చేస్తే వేల కోట్ల రూపాయల డబ్బులు, బంగారం కూడా దొరుకుతుంది అని చెప్పి ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ కోసం తన తానే కాంగ్రెస్ పార్టీతో అధిష్టానంతో సయోధ్య నడిపానని, సో ఎట్టి పరిస్థితుల్లోనూ మత పార్టీకి మద్దతు ఇవ్వననే మాట ఇచ్చాక జగన్మోహన్ రెడ్డి అప్పట్లో బెయిల్ కూడా పొందారని వెల్లడించారు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి బీజేపీకి మద్దతు ఇచ్చారు. కేసులకు భయపడి బీజేపీకి మద్దతు ఇస్తున్నాడు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీకి కానీ అగ అగ్రనాయకత్వం కానీ మద్దతు కోరలేదు. వీరే మద్దతు కోరినట్టు ప్రచారం చేసుకొని సపోర్ట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి పైనుంచి ఎటువంటి ఫోన్ కాల్ రాలేదు. వీళ్ళే భయపడి మద్దతు ఇస్తున్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఇంకొకటి ఏం లేదు. అందుకే ఇలాంటి పరిణామాలు అవన్నీ చూస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడు అంటే అరెస్ట్ కాకుండా ఉండడానికే భారతీయ జనతా పార్టీతోటి అనుబంధాన్ని మెయింటైన్ చేయడం కోసం వాళ్ళు అడిగినా అడక్కపోయినప్పటికీ కూడా ముందుకు వెళ్ళి నేను మీరు అడక్కపోయినా నేను చేసేస్తాను అన్నట్టుగా వాళ్ళకి సహాయక సహకారాలు అందిస్తున్నాడు అంటూ గోనె ప్రకాష్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? అందులోనూ తొంభై ఐదులో ఈ రోజుకి ఆయన ప్రమాణ స్వీకారం చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ముప్పై ఏళ్ళు అయ్యింది. ఆనాడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఉన్నాడు, తొంభై ఐదులో చంద్రబాబును చూపిస్తాను అని మన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మాట్లాడారు కదా. మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లిక్కర్ స్కామ్లో తొంభై ఐదు చంద్రబాబు అంటే ఇది అని ఆయన చూపించుకోగలుగుతారా? అసలు ఇంతకీ నిజంగా జగన్మోహన్ రెడ్డి ఈ సెప్టెంబర్లో అరెస్ట్ అవుతాడా, లేదంటే మళ్ళీ ఎంఎస్ఎం సర్క్యూట్ లాగా మళ్ళీ మార్చి దాకా అలా వెళ్తూనే ఉంటుందా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.